హాయ్ అండి అందరికీ. నేనైతే వరలక్ష్మి అమ్మవారి వ్రతం చేసుకోవడానికి ముందు రోజైతే ఇలాగా ప్రిపరేషన్ చేసుకున్నాను అనమాట. మనకైతే ఈ ప్యాకెట్లో దొరుకుతుందండి, ఎర్రమట్టిలాగా ఉంటుంది. దీని పేరేంటో మర్చిపోయాను కానీ చక్కగా యూజ్ అయిందనమాట. ఇంటి ముందు కానీ ఇక్కడ మనం పీఠం పెట్టుకునే దగ్గర ఇలాగ అలికేసి చక్కగా ముగ్గులు వేసేసుకున్నాను. అలాగే పీఠం పెట్టడానికి పీట కూడా కావాలి కదా, ఇలాగ చక్కగా కడిగేసి పసుపు అయితే రాసేసుకొని పిండితో ముగ్గు వేసేసుకుంటున్నాను అనమాట. ముగ్గు వేసుకున్న తర్వాత పైన కుంకుమ పసుపు అన్నీ వేసేసుకున్నాను. ఇలాగ రెడీ చేసుకొని అయితే అందుక పక్కకైతే పెట్టేశాను అనమాట. ఇంకా ఇవి పెట్టేసిన తర్వాత ఇంకా మనకి అంతలోపు మనం ఇందాక అలికి ముగ్గు వేసాం కదండి, అది కూడా ఆరిపోయింది. ఇంకా తర్వాత చిన్నగా ఇట్లా గోడకు అయితే డెకరేషన్ చేశానండి. అదైతే ఎక్కువసేపు నిలవలేదనమాట. ఇంకా డబల్ టేప్ అతికిచ్చాను కదా, ఊడిపోయింది. ఇంకా ఉన్న దాంట్లోనే చేసేసాను. ఈ డెకరేషన్ మాత్రం ఈ పీఠం పెట్టి కలశం పెట్టేంత వరకే ఉండిందనమాట. ఇంకా రేపు మార్నింగ్ చూస్తే అసలు మొత్తం ఊడిపోయాయి, మళ్ళీ డబల్ పని అయిపోయింది. కానీ తప్పదు కదా, ఇంకా ఈ రోజు ఒక్కరోజే కదా, ఎంత కొంచెం లేట్ అయినా కానీ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యానమాట. ఇంకా ఇలాగ పీఠాన్ని కూడా పెట్టేసిన తర్వాత చక్కగా పసుపు కుంకుమతో అలంకరించేసుకుంటున్నాను. అలాగే బియ్యం పిండితో ఇలాగ ముగ్గులాగా పెట్టేస్తున్నాను అనమాట. కలగా ఉంటుంది కదండి ఇలా పెట్టేసామంటే పీఠము. ఇంకా ఇలాగా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా కలశానికి కోసం రెడీ చేస్తున్నాను అనమాట. మనం ముందు బియ్యం పోయడానికి ఒక ప్లేట్ కావాలి కదండి, ఇలాగ ప్లేట్ తీసేసుకొని దానికి గంధం బొట్లు అలాగే కుంకుమ బొట్లతోనే అలంకరించేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ కూడా ఇలాగ అలంకరించుకొని పక్కకు పెట్టేసామంటే మనకి ఈజీగా అయిపోతుంది కదా రేపు పని. ఇవన్నీ కూడా చేసుకుంటూ రేపు పూజ చేయాలి, అలాగే పిండి వంటలు చేయాలంటే కష్టం కదండి. అందుకనేసి ఇంకా ప్లేట్కి గంధం బొట్లు పెట్టేసుకున్న తర్వాత ఇలాగ 3 గుప్పలు అయితే బియ్యం తీసుకొని వేసేసేయాలన్నమాట. ఇంకా దానిపైన కూడా కొంచెం పసుపు అలాగే కొంచెం కుంకుమ కూడా వేసేసానండి. అలాగే 3 తమలపాకులు కూడా పెట్టుకోవాలి. ఇంకా తమలపాకుల పైన కూడా గంధం బొట్లు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ మనం కలశం పెట్టడానికి చొమ్ము ఉంటుంది కదా, ఇలాంటి చొమ్ము ఒకటి తీసేసుకొని దాంట్లో కూడా మనం చక్కగా ఇంకా గంధం బొట్లతో అయితే అలంకరించేస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎప్పుడు పెట్టినా ఈ చొమ్ముని యూస్ చేస్తున్నాను అనమాట. ఇలాగ చుట్టూరా గంధం బొట్లతో అయితే అలంకరించేసుకొని తర్వాత ఇంకా కుంకుమ పెట్టేసుకుంటున్నాను. ఇంకా అన్ని వైపులా కూడా పెట్టేశాను, చూస్తున్నారు కదా. ఇలాగ అన్నీ పెట్టేసుకున్న తర్వాత మనం ఆ చొమ్మును పక్కకు పెట్టేసుకొని తర్వాత మనం చొమ్ముకి కట్టడానికి కంకణం కావాలి కదండి. దానికోసం అయితే ఇక్కడ దారం పోగులు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మనము కంకణం కట్టాలంటే 9 వరుసలు వేస్తాం కదా, ఇక్కడ కూడా నేను 9 వేస్తున్నాను అనమాట. నాకు ఎన్ని వేయాలో తెలియదు, నేనైతే 9 వేసుకుంటున్నాను. మనము ముత్తైదులకి కంకణం ఎలా అయితే కడతామో నేను అలానే ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను అనమాట.
9 పోగులు వేసేసి దానికి చక్కగా మనము పసుపు కలుపుకొని ఉంచుకున్నాం కదా, ఆ పసుపునైతే రాసేసి పక్కకు పెట్టేశాను. ఇలాగ తమలపాకు తీసేసుకొని ఇలాగ మలుచుకొని చక్కగా కట్టేసుకోవాలండి. కట్టేస్తే మనము కంకణం కట్టినట్టే అనమాట. ఇంకా ఆ చెమ్ముకైతే కట్టేయాలన్నమాట. ఇలాగ కట్టేస్తున్నాను అనమాట. కంకణం అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనము తీసుకున్న చెమ్ముకి కట్టేసుకోవాలన్నమాట. కట్టేసుకుని ఆ తర్వాత మనం బియ్యం పైన అయితే కలశాన్ని పెట్టేసుకోవాలి. ఇలాగ పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు వాటర్ తీసుకోవాలండి. ఇవి వచ్చేసి ఫ్రెష్ వాటర్ అనమాట. నేను ఇప్పుడే పట్టి పోస్తున్నాను. కొంచెం మనం కొబ్బరికాయ పెడతాం కదా, మరీ నిండుగా కాకుండా కొంచెం వెల్తుగా వేసేసుకోండి. అందులోకి పసుపు, కుంకుమ, అలాగే గంధము, అక్షంతలు, 1 రూపాయి బిళ్ళ వేసేసుకోవాలి. ఇలాగ అన్నీ వేసేసుకోవాలండి. ఇందులో పచ్చకర్పూరం కూడా వేసేస్తున్నానండి. అమ్మవారికి చాలా ఇష్టం కదా, మంచి స్మెల్ వచ్చేవి ఏవైనా అమ్మవారు చాలా ఇష్టపడతారు. అలాగే ఇందులోకి జవాది పౌడర్ కూడా వేస్తున్నానండి. ఈ పౌడర్ అన్నా కూడా అమ్మవారికి చాలా ప్రీతి అనమాట. ఇవి కూడా వేసుకోవచ్చు, మన ఇంట్లో ఉంటే వేయొచ్చండి, లేదంటే లేదు. ఇంకా కొబ్బరికాయ అయితే తీసేసుకుంటున్నాను అనమాట. తీసేసుకొని ఈ కొబ్బరికాయకి చుట్టూరా కూడా చక్కగా ఇలాగ పసుపు కలిపేసి రాసేసుకోవాలండి. ఇంకా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా చక్కగా మొత్తం పసుపు అంతా అప్లై చేసేసుకున్న తర్వాత నేను కుంకుమతో బొట్టు పెట్టేస్తున్నాను. ఇంకా బొట్టు మామూలు సింపుల్ ఒక చుక్క అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అండి. పెట్టేస్తున్నాను ఇక్కడ నేనైతే. ఇంకా ఇలాగ చక్కగా కొబ్బరికాయ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే కలశంలో మామిడాకులు కానీ ఇలాగా మనము తమలపాకులు ఉంటే తమలపాకులు కూడా పెట్టుకోవచ్చు అనమాట. మా ఇంట్లో తమలపాకులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను తమలపాకులు పెట్టేస్తున్నాను. తమలపాకులకు కూడా చక్కగా బొట్టు పెట్టేస్తానండి నేనైతే. ఇంకా చూస్తున్నారు కదా, మంచిగా రెడీ అయిపోయింది కలశం అయితే. బ్లౌజ్ పీస్ కూడా మడత పెట్టేసి ఇంకా కలశానికైతే అలంకరించేస్తున్నాను. ఇంకా బ్లౌజ్ పీస్కి కూడా మనం చక్కగా గంధం రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టేయాలన్నమాట. మీరు వెనుక చూస్తున్నట్టయితే మనం ముందు డెకరేషన్ చేసిన క్లాత్ మొత్తం ఊడిపోయిందండి. చెప్పాను కదా, ఫుల్ డబుల్ పని అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా వెనక వైపు ఉన్నది కూడా క్లియర్ చేసేసాను. ఆ తర్వాత అమ్మవారిని చూస్తున్నారు కదా, ఇలా అలంకరించుకున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.